హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టూ టైప్స్ ఆఫ్ హెయిర్ బ్యాండ్స్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో వన్ వీడియోలో చూపిస్తాను. ఈ హెయిర్ బ్యాండ్ని హెయిర్కే కాకుండా ఇలా హ్యాండ్కి కూడా స్టైల్ చేయొచ్చు. ఈ హెయిర్ బ్యాండ్ ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. త్రీ అండ్ హాఫ్ కానీ ఫోర్ ఇంచెస్ కానీ వెడల్పు ఉన్న ఒక స్ట్రైట్ పీస్ని ఇలా తీసుకోవాలి. క్లాత్ రాంగ్ సైడ్ ఇలా ఫోల్డ్ చేసుకొని టూ ఎడ్జెస్ని వీడియోలో నేను చూపిస్తున్నట్టు ఇలా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు మనం స్టిచ్ చేసిన స్టిచ్చింగ్ ఇలా మిడిల్లోకి ఉండేలా చూసుకొని పై లేయర్ని ఇలా క్లోజ్ చేసుకొని సెకండ్ లేయర్తో మిడిల్లో ఉన్న క్లాత్ని ఇలా కవర్ చేసుకోవాలి. ఇప్పుడు కవర్ చేసిన ఈ లేయర్ మీద ఒక స్టిచ్ వేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను చూడండి, కన్ఫ్యూజన్ ఏం లేదు. ఈ పై లేయర్ని ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని మిడిల్లో ఉన్న క్లాత్ కనిపించకుండా ఇలా కవర్ చేసుకొని ఇక్కడ స్టిచ్ వేసుకోవాలి. చాలా ఈజీ మెథడ్ అండి, కన్ఫ్యూజన్ ఏం అవసరం లేదు. వన్ హెయిర్ బ్యాండ్ స్టిచ్ చేశారంటే మీకు కూడా ఒక క్లారిటీ వచ్చేస్తుంది ఎలా స్టిచ్ చేయాలనేది. ఇప్పుడు ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను చూడండి. ఈ ఫస్ట్ లేయర్ మీద లోపల క్లాత్ మీద స్టిచ్చింగ్ పడకుండా క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా స్టిచ్చింగ్ వేసుకోవాలి. లోపల ఉన్న క్లాత్ని ఇలా లాగాలి. వీడియోలో నేను చూపిస్తున్నట్టు ఇలా క్లాత్ని లాగుతూ మళ్ళీ ఆ క్లాత్ మీద స్టిచ్చింగ్ పడకుండా లోపలికి కవర్ చేస్తూ మళ్ళీ లోపల ఉన్న క్లాత్ని లాగి మళ్ళీ క్లాత్ మీద స్టిచ్చింగ్ పడకుండా ఇలా కవర్ చేస్తూ మొత్తం క్లాత్ మొత్తాన్ని స్టిచ్ చేసుకోవాలి. ఈ హెయిర్ బ్యాండ్ తర్వాత నేను ఇంకో హెయిర్ బ్యాండ్ స్టిచ్చింగ్ చూపిస్తున్నాను ఇదే వీడియోలో. ఆ మెథడ్ ఇంకా చాలా ఈజీగా ఉంటుందండి. కాకపోతే ఇది కొంచెం చూడడానికి ఫినిషింగ్ బాగుంటుంది. మీకు ఏ మెథడ్ నచ్చితే ఆ మెథడ్ని ఫాలో అవ్వండి. ఇలాంటి మరెన్నో బ్యూటిఫుల్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హెయిర్ బ్యాండ్స్ చాలా టైప్స్ ఉంటాయండి. ఆ టైప్స్లో మీకు ఏ టైప్ కావాలో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే అది ఎలా స్టిచ్ చేయాలో నేను వీడియో చేసి చూపిస్తాను. లాస్ట్లో నేను చూపిస్తున్న గ్యాప్ వరకు ఉంచి స్టిచ్ చేసుకోవాలి. అది మనకి ఎక్స్ట్రా క్లాత్ని ఇలా రివర్స్ చేయడానికి యూజ్ అవుతుంది. అలాగే ఎలాస్టిక్ని ఇన్సర్ట్ చేయడానికి ఇలా కొంచెం గ్యాప్ ఉండాలన్నమాట. ఇప్పుడు ఎలాస్టిక్ని తీసుకొని మన హ్యాండ్కి ఇలా సైజ్ పెట్టుకొని చూసుకోవాలి. ఇది మనకి హ్యాండ్కి యూజ్ అయ్యేటట్టయితే ఇలా చూసుకోవాలండి, లేదంటే హెయిర్ బ్యాండ్ లాగా యూజ్ చేయడం అయితే హెయిర్ బ్యాండ్కి తగ్గట్టు ఎలాస్టిక్ తీసుకుంటే సరిపోతుంది. ఎలాస్టిక్ వన్ సైడ్ ఇలా సేఫ్టీ పిన్ అటాచ్ చేసి ఈ క్లాత్లో ఇలా ఎలాస్టిక్ మొత్తాన్ని ఇన్సర్ట్ చేసుకోవాలి. ఎలాస్టిక్ వన్ సైడ్ ఇలా లోపలికి పోకుండా ఫింగర్తో ఎలాస్టిక్ని గట్టిగా పట్టుకోవాలి. క్లాత్ని ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ ఎలాస్టిక్ మొత్తాన్ని క్లాత్లోకి ఇన్సర్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఎలాస్టిక్ టూ ఎడ్జెస్ని ఇక్కడ ఒక ముడన్న వేసుకోవచ్చు, లేదంటే ఎలాస్టిక్ టూ ఎడ్జెస్ని ఒక మిషన్ మీద ఒక స్టిచ్చింగ్ అయినా వేయచ్చు. నేనైతే ఇలా ముడి వేసేసాను. ఇప్పుడు హెయిర్ బ్యాండ్ని ఇలా నీట్గా సర్దుకొని మనం ఎలాస్టిక్ని ఇన్సర్ట్ చేయడానికి ఇలా కొంచెం గ్యాప్ వదిలేం కదండి, ఈ గ్యాప్ని ఇప్పుడు మిషన్ మీద ఇలా ఒక స్టిచ్ వేసేసుకోండి, లేదంటే హెమ్మింగ్ నీడిల్తో చక్కగా హెమ్మింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతే, మనకైతే హెయిర్ బ్యాండ్ రెడీ అయిపోయింది. హ్యాండ్కి కూడా ఇలా స్టైల్ చేయొచ్చు. డ్రెస్ అండ్ శారీస్ మీదకి మ్యాచింగ్ హెయిర్ బ్యాండ్స్ని ఇలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. టైలరింగ్ రాని వాళ్ళు కూడా ఇది చాలా ఈజీగా స్టిచ్ చేయొచ్చండి. ఇప్పుడు సెకండ్ టైప్ ఆఫ్ హెయిర్ బ్యాండ్ని ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. ఈ హెయిర్ బ్యాండ్కి కూడా ఇలా స్ట్రైట్ పీస్ తీసుకొని త్రీ అండ్ హాఫ్ కానీ ఫోర్ ఇంచెస్ కానీ వెడల్పు ఉండేలా ఇలా చూసుకోవాలి. ఈ హెయిర్ బ్యాండ్ ఫస్ట్ నేను చూపించిన హెయిర్ బ్యాండ్ కంటే చాలా ఈజీ స్టిచ్ చేయడం. టూ ఎడ్జెస్ని ఇలా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక సేఫ్టీ పిన్ హెల్ప్తో ఈ క్లాత్ని రివర్స్ చేసుకోవాలి, మనకి ఆ స్టిచ్చింగ్ కనిపించకుండా నీట్గా క్లాత్ ఉండడానికి. యూట్యూబ్లో కవితమ్మ వంటలు అని ఒక ఛానల్, తను ఎవరో కూడా నాకు తెలీదు. నా ప్రతి వీడియో తనని బాగా ఇంప్రెస్ చేస్తున్నట్టున్నాయి. నా ప్రతి వీడియోకి తన కామెంట్ ఉంటుంది, నైస్ వీడియో అని. Thank you so much Kavitha గారు. యూట్యూబ్లో మీరు కూడా న్యూ క్రియేటర్ అని నాకు అర్థమైంది మీ ఛానల్ చెక్ చేసిన తర్వాత. మీ ఛానల్ కూడా త్వరలో మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, ఇక మన వీడియోలోకి వచ్చేద్దాం. ఇలా క్లాత్ని రివర్స్ చేసిన తర్వాత ఎలాస్టిక్ని తీసుకొని హ్యాండ్కి ఇలా పెట్టుకొని ఎంత కావాలో చూసుకొని మనకు అవసరమైనంత ఎలాస్టిక్ని కట్ చేసుకోవాలి. ఎలాస్టిక్కి వన్ సైడ్ ఇలా సేఫ్టీ పిన్ని అటాచ్ చేసుకొని క్లాత్లోకి ఇన్సర్ట్ చేసుకోవాలి. ఎలాస్టిక్ సెకండ్ సైడు ఇలా ఫింగర్తో పట్టుకొని ఉంచుకోవాలండి. ఇలా ఎలాస్టిక్ని మొత్తం ఇన్సర్ట్ చేసుకున్న తర్వాత ఎలాస్టిక్ టూ ఎడ్జెస్ని ఇక్కడ ఒక ముడేసుకోవచ్చు, లేదంటే మిషన్ మీద ఒక స్టిచ్చింగ్ వేసేసుకోవచ్చు. నేనైతే ముడేసేస్తున్నాను చూడండి. నెక్స్ట్ హెమ్మింగ్ నీడిల్ తీసుకొని ఈ ఎడ్జెస్ ఉన్నాయి కదండి, వీటిని ఇలా లోపలికి వీడియోలో నేను చూపిస్తున్నట్టు లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. టూ సైడ్స్ అలాగే ఫోల్డ్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా చూపిస్తాను చూడండి. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు ఈ టూ లేయర్స్ని ఇలా పట్టుకొని హెమ్మింగ్ చేయాలి. హెమ్మింగ్కి ఈ నీడిల్లో థ్రెడ్ సింగిల్ థ్రెడ్ ఉండాలండి, డబల్ థ్రెడ్ కాదు. మనం హెమ్మింగ్కి బ్లౌజెస్కి ఎలా అయితే చేస్తామో అలాగే థ్రెడ్ ఎక్కిస్తే సరిపోతుంది. ఇలా హెయిర్ బ్యాండ్ మొత్తం టూ లేయర్స్ని ఇలా పట్టుకొని నీట్గా హెమ్మింగ్ చేసుకోవాలి. హెమ్మింగ్ అయిపోయాక లాస్ట్లో ఇలా ఒక ముడి వేసేసుకోవాలి. అంతేనండి, బ్యూటిఫుల్ హెయిర్ బ్యాండ్ రెడీ అయిపోయింది. ఇలా హ్యాండ్కి కూడా స్టైల్ చేసుకోవచ్చు. I hope మీకు ఈ వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. నా లేటెస్ట్ వీడియో అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు రీచ్ అవుతుంది. Thank you for watching.